Global channel Jayanthi Amirisetti trip and cooking ఛానల్కి స్వాగతం. వైకుంఠంలో పాలసముద్రంలో శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి ఆయన దీర్ఘాలోచనలో ఉండగా వాళ్ళిద్దరూ విశ్రాంతి తీసుకుంటుంటారు. ఆయన దీర్ఘాలోచనలు ఎప్పుడు దీర్ఘాలోచనే కదా విష్ణుమూర్తికి, ఆయన స్థితికర్త కదా. ఆలోచిస్తుంటే ఆయనకు ఒక చెమట పట్టిందంట. ఆ చెమట బిందువు గాలిలో నుంచి వచ్చి ఎక్కడికి వెళ్తుందా అని లక్ష్మీదేవి వెనకనే వచ్చిందంట. వస్తే భూలోకంలోకి వచ్చి ఒక అక్కడ పడి ఆ ఆ చెమటలో రూపంలో నుంచి ఈ నువ్వుల వృక్షం మలిచిందంట. అందుకు నువ్వుల చెట్టు అంత పవిత్రమైంది. తులసి చెట్టే కాదండి, మన పురాణాలలో చెట్లన్నీ కూడా పవిత్రమైనవి. నువ్వుల చెట్టు, ఈ నువ్వులలో నుంచి గింజలు వస్తాయి కదా, ఆ గింజల్లో నుంచి నల్ల నువ్వులు వస్తాయి. ఆ నల్ల నువ్వుల్ని మిషన్కి పట్టించి పై పై ఇదంతా తీసేస్తే పొట్టంతా తెల్ల నువ్వులు అవుద్ది. ఆ తెల్ల నువ్వుల్ని ఆయిల్ పట్టిస్తే మనకి పప్పు ఆయిల్ అవుద్ది. ఊరగాయల్లోకి వాటిలోకి ఉపయోగిస్తుంటారు. ఈ నల్ల నువ్వుల ఆయిల్ ఏమో దీపారాధనకి నువ్వుల నూనెగా అన్నిటికీ పనికొస్తుంది ఆయుర్వేదంలో. ఈ ఇదే కాదండి, ఈ పువ్వులు కూడా మంచి ఆరోగ్యం మనకి మంచి ఉన్నాయి ఉపయోగాలు. ఆకుల వల్ల కూడా ఉపయోగాలు. ఈ నువ్వుల నూనె తలకు అంటుకుంటారు కదా, తలకు అంటుకుంటారు, దీపారాధన చేసుకుంటారు, అన్నిటికీ ఆయుర్వేదంలో చాలా మంచిది. మనలో చాలామంది వివిధ రకాల ఆరోగ్య సమస్యలతో బాధపడుతుంటారు. చాలామంది ఇటువంటి పరిస్థితులలో పరిష్కారం కోసం వైద్యుల దగ్గరకు వెళ్తుంటారు. కానీ అలాంటి విషయాలు ఏమైనా ఉంటే దానికి నివారించడానికి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఆయుర్వేద ప్రకారము మనం అనేక రకాల వ్యాధులు నిర్ణయి నిర్ణయించుకోవచ్చు. అందులో నువ్వుల ఆకులు ఒకటి. అనేక ఆరోగ్య సమస్యలను పరిష్కరించడానికి వీటిని ఉపయోగించుకోవచ్చు. ఆరోగ్య పరిరక్షణకు నువ్వుల ఆకులు ఉత్తమమైనవని చెప్పడంలో సందేహం లేదు. ఎందుకంటే నువ్వుల ఆకులు ఆయుర్వేదంలో అనేక రకాల సమస్యలను పరిష్కరించడానికి ఉపయోగించారు ఉపయోగిస్తారు. దాని ద్వారా మనము చాలా సమస్యలను పరిష్కరించుకోవచ్చు. నిజం చెప్పాలంటే నువ్వులు ఆకులు, గింజలు, పూలు అన్నీ ఆరోగ్యానికి మంచివి. ఆయుర్వేద ప్రకారము నువ్వుల ఆకులు దేనికి ఉపయోగపడతాయో చూద్దామండి. మనం కంటి ఆరోగ్యానికి నువ్వుల ఆకులు ఎంతగానో సహకరిస్తాయి. నువ్వుల ఆకుల నుండి లభించే నీటి చుక్కలను ఉదయాన్నే కళ్ళపై వేసుకుంటే కళ్ళ అలసట అలసట తొలగి మన తాజాతనాన్ని పొందవచ్చు. అనేక రకాల సమస్యలకు ఇది ఉత్తమమైన పరిష్కారాల్లో ఒకటి. చాలామంది రెడ్ I వంటి సమస్యలకు త్వరగా పరిష్కారం పొందడానికి ఈ పద్ధతిని ఉపయోగించారు. దగ్గు సమస్య చాలామంది ఇబ్బంది పెట్టే ప్రధాన సమస్యలలో దగ్గు సమస్య ఒకటి. అయితే దీనికి పరిష్కారం ఏంటని ఆందోళన పడ చెందాల్సిన అవసరం లేదు. దగ్గు నుండి ఉపశమనానికి నువ్వుల ఆకులు విత్తనాలను కషాయాలను తయారు చేయండి. దానికి రెండు చెంచాల పంచదార కలపండి. దీనిని మరిగించాలి. కేవలం రెండు సార్లు తాగండి. ఎంత పెద్ద దగ్గు సమస్యలైనా పరిష్కారం లభిస్తుంది. అంతేకాదు అనేక ఆరోగ్య సమస్యలకు ఈ డికాషన్ మంచిది. ముటిములు పోవడానికి కూడా వీటిలో ఎన్న కలిపి ఇది ఆరోగ్య సమస్యకు మారుతాయని సందేహం లేదు. దీనికి పరిష్కరించడానికి ముట్టాలని నువ్వులు తీసుకొని నీటిలో కలిపి వెన్న వేసి రోజుకు మూడు మూడు సార్లు తినాలి. ఇది భోజనానికి గంట ముందు తీసుకుంటే పేగులు శుభ్రపరుస్తుంది, అనేక రకాల ప్రయోజనాలు అందిస్తుంది. ముట్టిల సమస్య కూడా పోతాయి. దంత సమస్యకు ఈ ఆకులు లూజుగున్నా, పొళ్ళు మనకి లూజుకున్నా, దంత సమస్యలు పొళ్ళు నొప్పులుగున్నా అట్టేటప్పుడు నువ్వుల ఆకులు నమలాలి. నోట్లో వాసన పోద్ది, పొళ్ళు లూజుకున్నా బాగా గట్టి పడిపోతాయి. చాలా మంచిది ఈ నువ్వుల ఆకులు తింటే. డయోరియా అనేది చాలా మందికి నిద్ర లేకుండా చేస్తుంది. అందుకే అలాంటి పరిస్థితులలో పరిష్కారం కనుగోవాలంటే మనము చేయగలిగేది నువ్వుల ఆకులు, నువ్వుల పొడిని పొడిని వాడటం. రోజు నువ్వుల ఆకులు నీళ్లు తాగటం మంచిది. దీనిని తీసుకోవటం వల్ల జీర్ణ సమస్యలు కూడా, నులు పురుగులు సంబంధించిన సమస్యలు నయం అవుతాయి. ఇదే ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందని సందేహం లేదు. నువ్వులు వేస్తే నువ్వులు వేసిన చేను నవ్వులు పాలవద్దని చాలామంది చెప్తారండి రైతాంగం. కాదండి, ఇది పవిత్రమైంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.